అరే నన్న నాన్న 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 అరే నన్న నాన్న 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 నాన్న. ఆహా ఆహా ప్రజలారా, నేనెవరు? ఆ శీలమ్మ కొండమ్మ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న తలారి వాణ్ణి కదా. ఈ మాయావేషంతో ఎందుకు వచ్చానంటే, మా తల్లి శీలమ్మ కొండమ్మ దేవి వద్దొద్దంటే ఆడబాల సంతానము కొరకై వాళ్ళ నగరమంతా దాన ధర్మములు చేసుకొని వెళ్ళలేని యాత్ర వెళ్ళి యాత్రలో ఉండే దేవాన్ దేవతలందరినీ వేడుకున్నా గాని మా తల్లికి ఆడబాల సంతానం కలగలేదు. ఆ పిచ్చి తల్లి ఆడబాల సంతానం కొరకై అరణ్యవాసములో ఒక తాండ్రమాను వృక్షం కింద అలిసిపోయి ఊపిన చేతులన్నీ వాపులొచ్చి నడిచిన కాళ్ళంత బొబ్బులెల్లి మహాతల్లి అరణ్యవాసములో ఒక తాండ్రమాను వృక్షము కింద అలసిపోయి పవలించింది కదా. ఈ మాయావేషముతో నేను వెళ్ళి మా తల్లి శీలమ్మ కొండమ్మకు ఒక ఆట పట్టించదగాక.
అవునప్ప.
ఆహా అరే కొర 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 అరే కొర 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 కొండ దేవుడా నామాలన్నా ఎగవ తిరుపతి వెంకటేశుడు దిగవ తిరుపతి గోవిందరావు బెంగళూరులో అన్నమ్మ మైసూరులో చాముండే పుట్టపర్తిలో సాయిబాబరా ముదుగానుగుంట్లో గంగమ్మ బోయకొండలో గంగమ్మ రా బాగేపల్లిలో సుంకలమ్మ పుట్టపర్తిలో సాయిబాబర ముదుగానుగుంట్లో గంగమ్మ బోయకొండలో గంగమ్మ ఈ ఊరిలో అరే ఈ ఊరిలో అరే ఈ ఊరిలో ఏమి దేవుడో చెప్పరు ఊరుడా.
చెప్పరు చెప్పరు
ఆ టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో.
టింగోనా.
ఆహా తాండ్రమాను వృక్షము కింద పవలించిందే తల్లి. లేయవమ్మా, నీవెవరో, నీ వృత్తాంతమేదో, అరణ్యవాసములో నీవెందుకు పవలిస్తున్నావో అలాగే తెలిపేద నాలకించి లేయి తల్లి, లేయవమ్మా, అమ్మా లేయం.
స్వామి నమస్కారం స్వామి.
వచ్చురా వచ్చురా బుడగుంట గంగమ్మ.
నమస్కారం స్వామి.
నమస్కారము. నన్ను సామానుకు అందప్పయ్యా. అమ్మా సామే ఏం సామరు నేను అసలే పిత్తలు రాక నీ చత్తంటే పిత్తానంద స్వామి అంట.
నిజము స్వామి. స్వామి నమస్కారం స్వామి.
నా పేరు పిత్తానంద స్వామి కాదా, నిత్యానంద స్వామి.
ఎట్లా
అమ్మా స్వామి వాళ్ళ ఇంటి పని మనిషి అని గుర్తుపెట్టలేదులే.
స్వామి నమస్కారం స్వామి.
అమ్మా నీవెవరో, నీ వృత్తాంతమేదో, అరణ్యవాసములో నీవెందుకు పవలిచ్చున్నావో అలాగే తెలిపేది నాలకించవమ్మా.
స్వామి అవును స్వామి. అవును స్వామి. అలాగనే తెలపండి స్వామి.
అమ్మా అమ్మా పరమట దేశం తల్లి పరమట దేశం పాల్గొండమ్మ పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగరెడ్డి భార్యని శిలమ్మ కొండమ్మ అవునాగాదా చంపవ తల్లి.
అవును స్వామి.
ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది దాంట్లో సంపద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఆడబాల సంతానము కొరకై అరణ్యవాసం పవలిచ్చావు.
అవును స్వామి.
నిజమా కాదా చెప్పవత? టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగు నా టింగు నా టింగు నా టింగు నా టింగు నా టింగో నా టింగు. అమ్మా, మా మీది పరమట దేశము.
స్వామి. అవును స్వామి.
మా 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 మీది పరమట దేశం పాలగొండపురి పట్టణము.
అవును స్వామి.
అటువంటి పాలగొండ పరిపాలన చేస్తున్న చిన్నాగిరెడ్డి భార్య నీవు శీలమ్మ కొండమ్మ, నిజమా కాదా?
నిజమే స్వామి.
మీకు ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు కలిగినా కానీ ఆడబాల సంతానం కొరకై అరణ్యవాసంలో పవలిస్తున్నావు, నిజమా కాదా?
అవును స్వామి. కానీ నిజమే స్వామి.
నిజమంటే నిజమను, అబద్ధమంటే అబద్ధమను.
నిజము స్వామి.
ఎవడో అరణ్యవాసంలో దొంగ శాస్త్రాలు చెప్తున్నాడు అనుకోద్దు. నేను కుర్రో కుర్రో కురుకురు మామ కొండదేవుడు నామాలన్నా శాస్త్రం చెప్పే వడ్డోలపల్లి వెంకటేశ్వర శాస్త్రి కొడుకు, నా పేరు కుంభ శాస్త్రి.
లేదు స్వామి. నమస్కారం స్వామి.
నమస్కారం అమ్మా.
నమస్కారం స్వామి.
అమ్మా, నీకు ఆడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే, మా ఇప్పుడు దాకా నీ చెయ్యి ఎవరికన్నా ఇచ్చి శాస్త్రం చెప్పించుకున్నావా?
స్వామి, ఎందుకు స్వామి? ఇచ్చిన్నాను స్వామి.
ఎవరికి ఇచ్చింటివే?
తిరుపాలన్నకి.
ఇప్పుడు ఇప్పుడు ఎవరికన్నా ఇచ్చిండవా? ఎవరికి ఇచ్చిందావు చెప్పు, ఆయనకి ఇచ్చిండవా?
తిరుపాలన్నకి ఇచ్చిన్నాను.
అమ్మా ఇప్పుడు
ఇప్పుడు నీకు ఇస్తాను స్వామి.
ఇప్పుడు ఇస్తావా? నాకు ఇస్తావా?
అవును స్వామి.
నా చేతికి నీ ముండ మోపించేస్తాను. అమ్మా, నీకు ఆడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే, ఇకమ్మా ఇవాటలు దించుకో తల్లి, దించుకో.
ఎందుకు స్వామి? ఏంటో స్వామి?
అవి కాలు కేజీ కబాబు తిను.
నాకు ఒక కేజీ స్వామి.
ఏంటో శాస్త్రాల బుక్కులు, శాస్త్రాల బుక్కులు, దయ్యాలు ఇడిపించే బొమ్మలు, కాటికి డబ్బాలు, నాలుగు నిమ్మకాయలు.
స్వామి, కాటిక డబ్బాలు ఏంటికి స్వామి? కాటిక డబ్బాలు ఏంటికి?
షెడుపులు చేశాకే ఏంటి కాటికి డబ్బాలు అంజనాలు చూసాకే.
ఎవరికి? ఏంటికి స్వామి?
అమ్మా, నీకు ఆడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే, అమ్ ఎటుగా ఉండ మగవాళ్ళ మగమే చూసిండలేదు నువ్వా?
స్వామి స్వామి
చెయ్యి వెళ్ళిపోయాకడా ఎడతా మగవాళ్ళ మగం చూడుకన్నట్లుంది అమ్మ. ఎంత చెయ్యి ఏడుగా ఉండమ్మా నువ్వా?
చేయి చూడండి స్వామి.
మగ నిడిచిపెట్టేసి మూడు నెలలు అయినా తల్లి నీకు ఆడ బాల సంతానం ఏం రేకులన్నీ అరిగిపోయింది. ఏ తోమి తోమి ఏం ఆ ప్రకారం తోమల్లే
తోమి తోమి స్వామి.
ఎంత బాగుంటుందో.
ఎవరిడా ఏం తోమి చూడమ్మా, మీ మేలు కదమ్మా, ఏం గన్ను పెట్టేస్తాం అట్లే.
ఏం స్వామి? నేను కూడా గన్నే స్వామి.
తల్లి, నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే, అమ్మా అమ్మ అన్నదమ్ముల తల్లి అన్నదమ్ముల ఒత్తుగా లేదు, బావమర్దుల బాగా లేదు, కన్నవారింట్లో సుఖమే లేదు, చుట్టుపక్కల లాభము లేదు, అత్తగారింట్లో ఫలమే లేదు, కట్టుకున్నాడు లాభము లేదు.
స్వామి, ఎందుకు స్వామి? అవును స్వామి. అవును
నిజమా కాదా చెప్పవ తల్లి?
నిజమే.
టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగు నా టింగు నా టింగు నా టింగు నా ఓ నట్టింగో.
నా పెంగు.
అమ్మా, అన్నదమ్ముల్లో ఒద్దుకు లేదు, బావమరుదుల్లో బాగా లేదు, కన్నవారింట్లో సుఖం లేదు, చుట్టుపక్కల లాభం లేదు, అత్తగారింట్లో ఫలం లేదు, కట్టుకున్నాడు అసలే లాభం లేదు.
స్వామి. అవను. నిజము స్వామి. నిజమే స్వామి.
నిజమా కాదా?
నిజమే స్వామి.
మా నిజమంటే నిజమను, అబద్ధమంటే అబద్ధమను.
పెట్టాడు. అవును స్వామి.
నిన్నేమన్నా చూడు, నిన్నేమన్నా దుడ్లు కాసుపడి శాస్త్రం చెప్పేవన్నే కాదు.
ఇంకేంటి స్వామి?
నిన్నేమన్నా అడిగితున్నా?
లేదు స్వామి.
నాకేమి ఇయ్యద్దమ్మా, దుడ్లు కాసుపడి శాస్త్రం చెప్పేవాడినే కాదు, నాకేమి ఇయ్యద్దా.
ఇంకెట్లు స్వామి?
అవన్నీ
అంత బంగారే స్వామి, అంత బంగారే
అంతా అంతా బంగారేని అంటాను. తల్లి, నీకు ఆడవాళ్ళ సంతానం ఎందుకు కలగలేదంటే, అమ్మా తల్లి ఇంటి విచారము, తల్లి ఇంటి విచారము, మంటి విచారము, బాయి విచారము, బోరి విచారం, నింగి విచారము, నేల విచారము, గొడ్డి విచారము, దుడ్డి విచారము, నీ విచారం.
స్వామి. ఎందుకు స్వామి? అవును స్వామి.
అది కాయ అవుతుందో పండవుతుందో ఏమవుతుందో అడుగుతుంటివే, నిజమా కాదా చెప్పవద్దు.
నిజము స్వామి.
టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో. అమ్మా చూడమ్మా, ఇంటి విచారం అడుగుతాన్లా, మంటి విచారం అడుగుతాన్లా, బాయి విచారం అడుగుతాన్లా, బోరు విచారం అడుగుతాన్లా, నింగి విచారం అడుగుతాన్లా, నేల విచారం అడుగుతాన్లా, గొడ్డి విచారం అడుగుతాన్లా, దుడ్డు విచారం అడుగుతాన్లా.
స్వామి. అవును స్వామి. లేదు స్వామి. అవును స్వామి. లేదు స్వామి.
కానీ నాకు ఆడబాల సంతానం అయ్యో యోగ్యం ఉందో లేదని అడుగుతాను. నిజమా కదా?
అవును స్వామి.
నిజమంటే నిజమను, అబద్ధమంటే అబద్ధమను.
నిజమే స్వామి. లేదు స్వామి.
నేనేమన్నా అడిగితే నాకేమి ఇద్దమ్మా అవన్నీ
అంత బంగారే స్వామి, అంత ప్యూర్ గోల్డ్ స్వామి.
అంత బంగారంట్లే. తల్లి, నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే, అమ్మా తల్లి నువ్వు నమ్మినోళ్ళమ్మా, నువ్వు నమ్మినోళ్ళు నీకు దుమ్మునిచ్చిరి, సొమ్మితినోళ్ళు భగవాళ్ళేరి.
ఎందుకు స్వామి?
నిజమా కాదా?
నిజము స్వామి, నిజమే
నువ్వు నమ్మినోళ్ళు నీకు దుమ్మునిచ్చిరి, సొమ్మితినోళ్ళు భగవాళ్ళేరి. అంటేదంట్లా వంటేదంట్లా చేసే పనులు చేసే కార్యం ఎన్ని పనులు నువ్వు చేసినా కానీ పంగపాటలే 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 అమ్మ పంగపాటలే తల్లి పంగ పాటలే. ఇంక మూడు దఫ ఇంక మూడు దఫాలు
ఆయమ్మ ముసలిది అయిపోయింది స్వామి.
ఆరు దఫాలన్నల్లా ఆరు దఫాలంటే బిడ్డ. అమ్మా అమ్మా నువ్వు నమ్మిన వాళ్ళు నీకు దుమ్మునిచ్చిరి, నీ సొమ్ము తిన్నోళ్ళు పగవాళ్ళేరి.
స్వామి. నిజము స్వామి. నిజమే
అంటే దాంట్లా వంటే దాంట్లా చేసే పనులు చేసే కార్యాలు నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా నీళ్ళు కొట్టుకున్నట్లు వెళ్ళిపోతానే.
స్వామి.
నిజమా కాదా?
ఎట్ల స్వామి?
ఏమో కొంతమంది ఎంతమంది తాగినా కూడా పొద్దున్న వచ్చల్లో వెళ్ళిపోతానే. నిజమా కాదా?
నిజమే స్వామి, నిజము.
నిజమంటే నిజమను, అబద్ధం అంటే అబద్ధమను.
లేదు స్వామి, ఏమి అడగల.
నిన్నేమన్నా అడిగితున్నా నాకు దుడ్లు గిడ్లు ఇచ్చాక బాధ ఏమన్నా అడిగితున్నా నాకేమి ఇయ్యద్దు అవన్నీ
లేదు స్వామి, అంత బంగారే స్వామి, గోల్డ్.
అంత గోల్డ్ అంటలే. తల్లి నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే, అమ్మా అమ్మా చేతికి వస్తే నీకు చేతికి వస్తే నోటికి రాదు, నోటికి వస్తే చేతికి రాదు.
ఎందుకు స్వామి? అవను. నిజము స్వామి.
తల్లి కూర్చోనుంటే లేతానంటావు, లేతానంటే పంటానంటావు.
అవును స్వామి,
ఇంట్లో కొట్టలాటలే, డొమ్మలాటలే, బొమ్మలాటలే, ముద్దులాటలే, ముచ్చలాటలే, పుచ్చలాట్ల, పిచ్చలాట్ల, పుష్కలాట్ల, పిసుకలాట్ల, కుచుకలాట్ల, పుష్కలాట్ల, పిసుకలాట్ల.
నిజము.
కాసులు నాకు ఏంది ఇంకా మన వాళ్ళతో రమ్మన్న పెద్దమ్మ జుట్టు ఏడ కటింగ్ చేయించింది నువ్వు, భలే బాగుంది అమ్మ.
బాయకొండ
ఓ ఓ పిచ్చుకలాట్లో అమ్మా.
స్వామి.
అంటే నీకు చేతికి వస్తే నోటికి రాదు.
అప్పుడు స్వామి.
కూర్చోనంటే లేస్తానంటావు, లేస్తానంటే పనుకుంటానంటావు. మీ ఇంట్లో కొట్లాట్లే, దొమ్మలాట్లే, బొమ్మలాట్లే, ముద్దులాట్లే, ముచ్చటాట్లే, పుచ్చలాట్లే, పిచ్చుకలాట్లే, పుచ్చుకలాట్లే, పుచ్చుకలాట్లే అన్ని ఆటలు ఆడతారు.
నిజము స్వామి. అబడు
కానీ ఆడే ఆటలు ఆడకుండా వెళ్ళిపోతారు. నిజమా కాదా?
నిజమే స్వామి.
ఆడే ఆటలంటే ఆరు గంటలకు అల్లాడతారు, ఆరు గంటలకు అల్లాడతారు, ఏడు గంటలకు ఎగరలాడతారు, ఎనిమిది గంటలకు ఎక్కడో వెళ్ళిపోతారు, తొమ్మిది గంటలకు తనకలాడతారు, ఇంక పది గంటలకు పనుకునే తింగాడ బిడ్డలైతారు.
ఏ మాటలు స్వామి? అవడు
నీ వంచి మారు బిడ్డ పిట్టకాలని పిట్టకాలని అరణ్యవాసంలో ఉంటే అవుతారు బిడ్డల.
ఇంకేం చేయాలి స్వామి? ఇంకెట్ల స్వామి?
నీకు ఆడ బాల సంత అమ్మా కాదు, నిన్నేమన్నా అడిగితున్నా?
ఏమి అడగలేదు స్వామి.
నాకేమీ ఇద్దమ్మా, నీకేమన్నా ఇవ్వాలని అనిపిస్తే అమ్మా తూర్పు దిక్కున నూరు రూపాయలు, దక్షిణ దిక్కున నూరు రూపాయలు, మా పరమట నూరు రూపాయలు, ఉత్తర నూరు రూపాయలు, నాలుగు దిక్కులు నూరు రూపాయలు పెట్టి నడమధ్య నాలుగు కేజీలు నల్లకోడి పెట్టి అమ్మా చూడు ఒక రాగులు ఒక మూట, జొన్నలు ఒక మూట, బాగేపల్లి ఒక సైడ్ తీసేయి.
ఇంకేం స్వామి?
ఇవన్నీ అయిపోయినాక కాల కేజీ కబాబ్ తీసే, ఆ తర్వాత చికెన్ మసాలా, మటన్ మసాలా.
స్వామి కబాబ్ ఏంటి స్వామి?
కబాబ్ అంటే కబాబ్ ఏంటంటే మేము అట్లా అట్లా ప్రతిష్టాపన చేసాకే నీ మీద దిష్టి తగలకుండా అర్థం ఐవార్డ్స్ తీసేయమ్మా.
మీరు స్వాములు కదా, కబాబ్ ఏంటికి? ప్రతిష్టాపన. అదేంటి స్వామి?
ఐవార్డ్స్ ఏంటంటే నువ్వు బాగుండాలి కదా.
అవును స్వామి.
అమృతం మాకది, అమృతం మాకే.
మన పెట్టింటాం స్వామి మంజన్నకి, మండికల మంజన్నకి పెట్టింది స్వామి.
యాడా మంజన్నకే తల్లి నీకు ఆడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా నీకు మిద్ది గండమో తల్లి, మిద్ది గండమో పోయిందమ్మా, మానగండమో పోయిందమ్మా, నాగగండమో పోయిందం, జలగండమో పోయిందం, వాహనగండం పోయిందమ్మా, సర్పగండమో పోయిందమ్మా, అన్ని గండాల్లో తప్పై నీకు ఆ విసిరేక బలమైందమ్మా.
ఎందుకు స్వామి? అవును స్వామి. అవును స్వామి.
నిజమా కాదా చెప్ప. టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగో నా టింగో.
స్వామి
ఏయ్, ఇనుము పట్టుకొనే ఉన్నావు కదరా.
ఏమాయిరు నాకే నాకేం పిడిసొచ్చినట్లా ఇలే. దొంగ శాస్త్రాలు చెప్తే ఇట్లే నేను పిడిసొచ్చేది.
నిజము స్వామి.
ఏమో ముందర ఇన్ను ముండంగా సరిపోయా, లేకపోతే ఏంద్ర పట్టుకో. ఓ అమ్మను అమ్మను పట్టుకో చెప్పులా ఏనే. అమ్మా నీకు ఆడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా ఇప్పుడు దాకా చెప్పిండే శాస్త్రం వదిలేసి ఇప్పుడు చెప్పే నా మాటలు ఆలకించవమ్మా.
స్వామి. అవును స్వామి. అదేమిటి స్వామి?
మా మీ పుట్టినిల్లు యా ఊరు తల్లి?
ఆ ఓలగొండ స్వామి.
ఓలుగొండ.
అవను
అంటే కర్ణాటక రాజ్యము పెదబల్లాపురం తాలూకు సాసవల ఓలుగొండ మీ పుట్టినిల్లు.
అవను స్వామి.
మా ఇరవై రెండు సంవత్సరముల వెనుక మీ తల్లిదండ్రులు యా ఊరికిచ్చి వివాహం చేసినారమ్మా?
అవను స్వామి.
ఆహా,
ఆ పాలగొండకి ఇచ్చి వివాహం చేశారు స్వామి.
అంటే అదే కర్ణాటక రాజ్యము అమ్మా తుమకూరు జిల్లా పావగడ తాలూకు పాలగొండ అనే ఊరికి వివాహం చేసినారు.
అవను స్వామి.
నువ్వు పుట్టినప్పుడు ఏ మతంలో జన్మించినావమ్మా?
ఆ శివమతంలో జన్మించాను స్వామి.
అంటే పుట్టినప్పుడు శివమతంలో జన్మి